Hi everyone, welcome back to Vinnu's-Sha SweetHome. This is Usha. Welcome to another cooking video. ఈ వీడియోలో నేను మీకు ఎంతో రుచిగా ఉండే vankaya iguruni ఎలా చేయాలో చూపించబోతున్నాను. ఇది మరీ కర్రీ లాగా ఉండదండి, అలానే మరీ డ్రై లాగా ఉండదు. సో ఇలా ఎగురులా ఉంటుంది, అందుకనే నేను vankaya iguru అంటున్నాను. అండ్ ఈ రెసిపీని చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. ఈ రెసిపీకి ఇలా పొడవుగా ఉండే వంకాయలు అయితే చాలా టేస్టీగా ఉంటాయి. నేను వాటర్లో సాల్ట్ వేసి పెట్టేసి రెడీగా ఉంచేసాను. ఇప్పుడు వంకాయల్ని ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా పొడవుగా మరియు సన్నగా కట్ చేసుకోండి. కట్ చేసుకున్న వంకాయ ముక్కల్ని మనం ఇలా ఉప్పు నీళ్ళల్లో వేసామంటే వంకాయలు నల్లగా అయిపోకుండా, లైక్ కలర్ చేంజ్ అవుతూ ఉంటాయి కదా కట్ చేసిన తర్వాత, అలా అయిపోకుండా ఉంటాయి. సో దానికోసం నేను ఇక్కడ వంకాయ ముక్కల్ని సాల్ట్ వాటర్లో యాడ్ చేస్తున్నాను. సో వంకాయ ముక్కల్ని కట్ చేసుకున్న తర్వాత ఇంకా ప్రాసెస్ అయితే నేను స్టార్ట్ చేసేసాను. ఫస్ట్ అయితే ప్యాన్ పెట్టేసుకొని ఇందులోకి 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఈ రెసిపీ రైస్లోకి, రోటీలోకి, చపాతీలోకి చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ ఇన్ కేస్ మీరు పప్పు, రసం ఇలాంటివి చేసుకున్న వాటి పక్కన సైడ్ డిష్లా కూడా చాలా బాగుంటుంది. సో తప్పకుండా మీరు కూడా ట్రై చేసి ఈ రెసిపీ మీకు ఎలా అనిపించిందో నాకు తప్పకుండా కమెంట్ చేయండి. సో ఆయిల్ హీట్ అయిన తర్వాత నేను ఇందులోకి పోపు దినుసులు అలాగే ఎండుమిర్చి వేసాను. అవి ఆవాలు కొంచెం చిటపట్లాడిన తర్వాత ఇందులోకి నేను ఆనియన్స్ అలాగే పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకుంటున్నాను. ఆనియన్స్ కొంచెం సాట్ చేసుకొని తర్వాత ఇందులోకి మనము సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఇక్కడ ఆల్రెడీ మనము వంకాయ ముక్కల్ని ఉప్పు నీళ్ళలో నానబెట్టి ఉంచాం కదా, కాబట్టి సాల్ట్ని చూసుకొని యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ జస్ట్ 1.5 స్పూన్ యాడ్ చేస్తున్నాను, అది కూడా చాలా చిన్న స్పూన్తో. సో ఇప్పుడు ఒకసారి బాగా సాట్ చేసుకోవాలి. ఆనియన్స్ లైట్ కలర్ చేంజ్ అయ్యే వరకు మనము ఆనియన్స్ని కలుపుకోవాలి. ఇక్కడ ఆనియన్స్ మరీ డార్క్ కలర్లోకి చేంజ్ అయిపోకూడదు, అలా అని పచ్చి పచ్చిగా ఉండకూడదు కదా. సో అందుకనేసి నేను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా సాట్ చేసుకుంటున్నాను. దాని తర్వాత ఇందులోకి కరివేపాకును కూడా యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకుంటున్నాను. దాని తర్వాత ఇందులోకి సన్నగా కట్ చేసుకున్నటువంటి మీడియం సైజ్డ్ టమాటాస్ని ఒక 3 తీసుకొని వాటిని ఇక్కడ యాడ్ చేశాను. ఈ టమాటాస్ని ఒకసారి బాగా ఆనియన్స్తో మిక్స్ చేసుకొని ఒక 2 మినిట్స్ ఇట్లా ఫ్రై చేసుకున్న తర్వాత మూత పెట్టి ఒక 5 నిమిషాలు మనము లో ఫ్లేమ్లో పెట్టామంటే ఈ టమాటాస్ అనేవి సాఫ్ట్గా కుక్ అయిపోతాయి.
సో ఇప్పుడు మనము మూత తీసి చూసామంటే టమాటాస్ అనేవి సాఫ్ట్గా కుక్ అయిపోయి ఉన్నాయి. సో ఒకసారి మనము బాగా కలుపుకోవాలి. లైక్ ఇలా ఒక 5 మినిట్స్ మనము పెట్టేస్తే సరిపోతుంది. టమాటాస్ అనేవి బాగా కుక్ అయిపోతాయి. నేను ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ని స్టార్టింగ్లో లైక్ ఆనియన్స్ వేసిన తర్వాత కానీ దానికి ముందే కానీ ఎందుకు యాడ్ చేయలేదంటే, ఈ రెసిపీకి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఈ టైంలో యాడ్ చేస్తేనే బాగుంటుంది. అంటే టమాటాస్ కుక్ అయిన తర్వాత యాడ్ చేస్తేనే కర్రీకి ఫ్లేవర్ అనేది బాగా పడుతుంది. అండ్ ముందే యాడ్ చేసామనుకోండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ అంటుకుపోవడము లేదా మాడిపోవటము ఇలా జరిగిందంటే టేస్ట్ అంతా బాగోదు, టేస్ట్ అంతా పాడైపోతుంది. కాబట్టి నేను టమాటాస్ కుక్ అయిన తర్వాత నేను ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఒక 2-3 మినిట్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని రా స్మెల్ పోయే వరకు బాగా ఫ్రై చేసుకుంటున్నాను. ఇలా చేసుకోవడం వల్ల మనకి కర్రీకి మంచి టేస్ట్ అనేది వస్తుంది, మంచి ఫ్లేవర్ అరోమా వస్తుందన్నమాట. సో ఇప్పుడు ఇది బాగా మిక్స్ చేసుకొని ఇందులోకి మనము ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా వంకాయ ముక్కల్ని, సో వాటిని ఇక్కడ యాడ్ చేసేసుకోవాలన్నమాట. యాక్చువల్లీ చాలామంది, నేను కూడా కొన్ని కర్రీస్కి ఆనియన్స్ పచ్చిమిర్చి వేసిన తర్వాత అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేదాన్ని. బట్ ఈ రెసిపీకి ఇలా చేస్తేనే పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇక్కడ మీరు నేను చెప్పిన విధంగానే స్టెప్స్ ఫాలో అయితే కర్రీ చాలా టేస్టీగా వస్తుంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి, మళ్ళీ మళ్ళీ చేసుకొని తినాలనిపిస్తుంది. సో ఇప్పుడు వంకాయలన్నీ వేసి ఒక 2-3 మినిట్స్ మనము ఇలా మొత్తం కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. ఇలా అంతా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి లో ఫ్లేమ్లో ఒక 5 to 10 minutes వదిలేసామంటే వంకాయలు అనేవి చాలా సాఫ్ట్గా మగ్గుతాయి అన్నమాట. సో ఇక్కడ చూస్తున్నారు కదా, వంకాయలు అయితే ఆల్రెడీ సగం పైనే కుక్ అయిపోయాయి. సో ఇప్పుడు ఒకసారి బాగా కలిపేసుకొని ఇందులోకి ఇప్పుడు మనము పసుపు, కారం, ధనియా పౌడర్ని ఒకదాని తర్వాత ఒకటి యాడ్ చేసుకోవాలి. యాక్చువల్లీ ఈ రెసిపీ అందరికీ తెలుసుండొచ్చు అండ్ చాలామందికి తెలిసి ఉండకపోవచ్చు. ఇదేముంది అంత నార్మల్గా ఉంది కదా అని మీకు అనిపించవచ్చు. కాకపోతే ఈ స్టెప్స్ ఉన్నాయి కదా, మనం ఫాలో అయ్యే స్టెప్స్, ఇది ముందు చేయాలి, ఇది తర్వాత చేయాలి అని, అలా స్టెప్స్ని బట్టి కూడా మీకు వంటల్లో ఫ్లేవర్స్ చేంజ్ అవుతాయి, టేస్ట్ చేంజ్ అవుతుంది అంటే మీరు నమ్ముతారా? ఖచ్చితంగా అండి. మనము ఫాలో అయ్యే స్టెప్స్ని బట్టి మనం ముందు ఏం వేసాం, తర్వాత ఏం వేసాం అనే దాన్ని బట్టి కర్రీ అనేది టేస్ట్ ఖచ్చితంగా చేంజ్ అవుతుంది. కాబట్టి మీరు మీకు నచ్చినట్టుగా కాకుండా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. అసలు వంకాయ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ఈ కర్రీని చాలా బాగా తినేస్తారనమాట. సో ఇప్పుడు అవన్నీ వేసుకున్న తర్వాత ఒక 2 మినిట్స్ అట్లా ఫ్రై చేసుకొని ఇందులో ఒక హాఫ్ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకొని బాగా కలిపేసుకొని మూత పెట్టి ఒక 10 మినిట్స్లో ఫ్లేమ్లో వదిలేయండి. ఇంకా కర్రీ పర్ఫెక్ట్గా రెడీ అయిపోతుంది. యాక్చువల్లీ ఈ కర్రీకి వాటర్ వేసుకోకుండా ఓన్లీ టమాటాస్తో చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. కాకపోతే నా టమాటాస్ ఇక్కడ అంత పండి లేవన్నమాట, అంటే లైక్ కొంచెం దూరగా ఉన్నాయి కాబట్టి నేను ఇక్కడ వాటర్ యాడ్ చేసుకోవాల్సి వచ్చింది. అండ్ ఆల్మోస్ట్ మనకి వంకాయలు ఆల్రెడీ కుక్ అయిపోయాయి కాబట్టి కొద్దిగా వాటర్ని అలా యాడ్ చేసుకున్నాను అంతే. ఇంకా ఈ స్టేజ్లో మీకు ఉప్పు కారం ఏమన్నా తక్కువ ఉంటే చెక్ చేసుకొని యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని మూత పెట్టేసుకొని ఒక 10 మినిట్స్లో ఫ్లేమ్లో కుక్ చేసుకున్నారంటే యమ్మీ యమ్మీ డెలీషియస్ మన vankaya iguru అయితే రెడీ అయిపోయింది. ఇక్కడ ఇగురు ఇగురు అని నేను ఎందుకు అంటున్నానంటే ఇది పులుసులాగా ఉండదండి, అలానే టోటల్గా ఫ్రై లాగా ఉండదు, సెమీ డ్రై అంటారు కదా, సో ఆ టైప్ అన్నమాట. సో కర్రీ అయితే రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకునే ముందు కొత్తిమీర వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీ vankaya iguru అయితే మనకి రెడీ అయిపోయింది. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్తో తప్పకుండా షేర్ చేసుకోండి. అలాగే మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఈ రెసిపీ ఎలా అనిపించింది, మీకు ఎలా వచ్చింది అని నాకు తప్పకుండా కమెంట్ చేయండి. మీ కమెంట్స్ కోసం నేను వెయిట్ చేస్తూ ఉంటానని మాత్రం మర్చిపోకండి. సో ఇదండి ఇవాల్టి వీడియో. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఇలాంటి రెసిపీస్ని మీరు మిస్ కాకుండా చూడాలంటే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ హిట్ చేయండి. మరోసారి నేను వీడియో పోస్ట్ చేసినప్పుడు మీరు వీడియోస్ని మిస్ కాకుండా చూడొచ్చు. Thank you for watching and thank you for your time.